జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ సంక్రాంతికి స్టార్ హీరోల చిత్రాలతో తెలుగు బాక్సాఫీస్ కలకల్లాడింది. గుంటూరు కారం, హనుమాన్, సైంధవ్, నాసామిరంగా చిత్రాలు గ్రాండ్గా విడుదలయ్యాయి. సైంధవ్ సూపర్ టాక్ తెచ్చుకుంది. బాక్సాఫీస్ దగ్గర మంచి ఓపెనింగ్ సంపాదించింది. వెంకటేష్ కెరీర్లో డెబ్బై ఐదవ సినిమా. ట్రెండ్కి తగ్గట్టు కొత్త తరం యాక్షన్ కథతో చేసిన సినిమా కావడం, సంక్రాంతి బరిలో నిలవడంతో సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ప్రచార చిత్రాలు, టీజర్, ట్రైలర్ వాటిని మరింత పెంచాయి. యాక్షన్ కథే అయినా వెంకటేష్ మార్క్ కుటుంబ నేపథ్యం కూడా ఇందులో కీలకంగా మారింది. పదహారో రోజు ఈ సినిమా కలెక్షన్స్ ఎలా వచ్చాయి, సైంధవ్ పదిహేడో రోజు కలెక్షన్స్ ఏ మేరకు తీసుకురానుందనేది టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. ఈ సినిమాకి పాజిటివ్ టాక్ వచ్చింది. అన్ని చోట్ల అద్భుతమైన రెస్పాన్స్ రావడంతో తొలి రోజు ఆరు కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ తీసుకువచ్చింది. రెండో రోజు ఐదు కోట్ల రూపాయలు, మూడో రోజు నాలుగు కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. ఏడో రోజు రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు తీసుకువస్తే పద్నాలుగో రోజు కోటి ఇరవై ఐదు లక్షలు, పదిహేనో రోజు కోటిన్నర, పదహారో రోజు సెలవు రోజు కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయల వరకు వసూళ్లు తీసుకువచ్చింది ఈ మూవీ. ఇక ఈ సినిమాకి ఆక్యుపెన్సీ చూస్తే దాదాపు ఇరవై రెండు శాతం వరకు కనిపిస్తోంది. హనుమాన్, గుంటూరు కారం, నాసామరంగా చిత్రాలు ఉన్న ఈ సినిమాకి పాజిటివ్ టాక్ వచ్చింది. కంటెంట్ చాలా మందికి నచ్చుతోంది. నాలుగు సినిమాలు థియేటర్లు పంచుకుంటున్నాయి. ఓవర్సీస్లో కూడా పదమూడు శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. పదిహేడో రోజు ticket sales, advance booking, occupancy బట్టి చూస్తే ఇరవై రెండు శాతం వరకు కనిపిస్తోంది. మరో రెండు కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ తీసుకురావచ్చు అంటున్నారు. నలభై ఒక్క కోట్ల యాభై లక్షల వరకు వసూళ్ల మార్కు దాటింది. కొత్త తరం యాక్షన్ సినిమాలతో ఇప్పుడు సీనియర్ హీరోలు గట్టిగా ప్రభావం చూపిస్తున్నారు. బాలీవుడ్లో షారూఖ్ ఖాన్ మొదలు విక్రమ్తో కమల్ హాసన్, జైలర్తో రజనీకాంత్ కూడా ఇలాంటి తరహా సినిమాలతో బాక్సాఫీస్ దగ్గర సంచలనాలు నమోదు చేశారు. వెంకటేష్ కూడా డెబ్బై ఐదవ సినిమా కోసం ఇలాంటి కథనే ఎంచుకున్నారు. అందుకే ప్రత్యేకమైన ఆసక్తి ఏర్పడింది అభిమానులకు. వెంకటేష్ స్టోరీ ఎంపిక చాలా బాగుంది. దర్శకుడు ఆయన్ని చూపించిన విధానం కూడా మెప్పించింది. స్టోరీ లైన్ అద్భుతం. వెంకటేష్ చేసిన యాక్షన్ ఘట్టాలు, ఆయన స్టైలిష్ లుక్, నవాజుద్దీన్ సిద్దికీ పాత్ర సినిమాకి హైలైట్. యాక్షన్ అవతారంలో వెంకటేష్ కనిపిస్తే ఎలా ఉంటుందో మనం ఆయన గత సినిమాలు చాలా చూసాం. ఇందులో మరింత స్టైలిష్గా కనిపించారు ఆయన. ఆయన చేసిన పోరాట ఘట్టాలు ఆకట్టుకున్నాయి. భావోద్వేగాలతో కూడిన సన్నివేశాల్లో తనదైన ముద్ర వేశారు వెంకీ. శ్రద్ధా శ్రీనాథ్, ఆండ్రియా, రుహానీ శర్మ, ముఖేష్ ఋషి, జయప్రకాష్ పాత్రల పరిధి మేరకు అద్భుతంగా నటించారు.